అందరికీ నమస్కారం. Palamaner ప్రజలకు గంగ జాతర శుభాకాంక్షలు. మరియు జాతరలో భాగంగా నిన్న చాటింపు కార్యక్రమం అనేది జరగడం అయినది. ఆనవాయితీగా చాటింపు జరిగిన మరుసటి రోజు అనగా మొదటి రోజు శాలివాహన కుమ్మర్ల వారిచే పూజా కార్యక్రమం అనేది జరుగుతుంది. కావున ఈరోజు అత్యంత వైభవంగా కుమ్మర్ల శాలివాహన సంఘం వారిచే ఆనవాయితీగా వచ్చిన పూజా కార్యక్రమం, అలాగే అమ్మవారికి అభిషేకాలు జరిగినది. తొలి పూజ కుమ్మర్ల సంఘందే కావడం వారి ద్వారా ఈరోజు అన్నదాన కార్యక్రమం మరియు అభిషేకాలు కూడా జరగడమైనది.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు గంగమ్మ జాతర చాట చాటి అనిపించింది. కుమ్మర్లు అనే మామూలుగా కుమ్మర్లు గరిగ గరిగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఆనవాయితీ ఇది. కుమ్మర్లు చే గరిగా కార్యక్రమం నిన్న జరిగింది. అదేవిధంగా తొలి పూజ కుమ్మర్ల సంఘం చేత ఈరోజు అనగా అమ్మవారికి తొలి పూజ, అభిషేకము, తర్వాత అన్నదాన వితరణ అన్నీ కూడా ఈరోజు జరుగుతా జరిగింది. కావున భక్తులందరూ కూడా ఈ విశేష కార్యక్రమానికి అందరూ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు జయప్రదం చేయాలని ప్రతిరోజు ప్రతి సంఘం వాళ్ళు ఆ కుల సంఘాల వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
వాటర్ ప్యాకెట్ తీసుకో. రావాలా రావాలా రావాలా.